నమస్కారం, swadesi natural products స్టోర్కు స్వాగతం. మీరు ఇప్పుడు చూస్తున్నది sugarbadham. ఇది sugarbadham, chedhu బాదం, అడవి బాదం అని అంటారు. ఇది బాదం రంగులో ఉండడం వల్ల బాదం అని చెప్పి అంటారు, కానీ బాదంకు దీనికి ఎలాంటి సంబంధం లేదు. ఇది విపరీతమైన chedhu. వేపాకు వేపకాయకి పదింతల chedhu దీంట్లో ఉంటుంది. Sky Fruit అని కూడా అంటారు. ఇది ఆకాశం సైడ్ చూస్తున్నటువంటి ఫ్లవర్. ఇది అంటే ఈ ఫ్లవర్ ఏదైనా కిందికి వంగుతుంది, ఇది మాత్రం పైకే చూస్తూ ఉంటుంది. ఇట్లాంటి గింజలు శ్రీ మంథని సత్యనారాయణ రాజు గారు ఇవి మన ఇంగ్లీష్ మందులు కాకుండా natural గా ప్రకృతిలో లభించేటువంటి ఆహార పదార్థాల ద్వారా ఆరోగ్యం అనేది వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ప్రపంచం అంతా ఎదుర్కొంటున్న సమస్య అది డయాబెటిక్, షుగర్ వ్యాధి. ఒకసారి వచ్చిందంటే జీవితాంతం మందులు వాడాలని చెప్పి చెప్తా ఉంటారు డాక్టర్లు ఎవరైనా. మందులు అనేది జీవితాంతం వాడాల్సిన అవసరం లేదు. అట్లాంటి దానికి ఇది మనం మంథని సత్యనారాయణ గారు చెప్పినటువంటి sugarbadham మన స్టోర్ లో అందుబాటులో ఉంచడం జరిగింది. వంద గ్రాముల ప్యాకెట్ ఇది మీకు ఈజీగా మూడు నెలలు వస్తాయి. మూడు నెలల నుంచి ఆరు నెలలు ఇవన్నీ తిన్నట్టయితే insulin లెవెల్లో ఉన్న వాళ్ళు కూడా నార్మల్ కింద రావడానికి చాలా అవకాశం ఉంది. ఇది రక్తంలో ఉన్నటువంటి షుగర్ ని నియంత్రించడానికి చాలా ఉపయోగపడుతుంది. దీంట్లో విటమిన్స్ అంటే ఫైబర్ ని కనుక కరిగించేటివి విటమిన్ ఈ అనేది చాలా దీంట్లో పుష్కలంగా ఉంది అన్నట్టు.